ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పేషీ దాదాపుగా సిద్ధమైంది. వెలగపూడిలోని సచివాలయం రెండో బ్లాక్లో Pawan Kalyan కు పేషీ కేటాయించారు. Pawan Kalyan పేషీలో టాలీవుడ్ ఆర్ట్ డైరెక్టర్ ఆనంద్ సాయి సూచనల మేరకు మార్పులు చేర్పులు చేశారు. Pawan Kalyan పేషీకి కొత్త ఫర్నిచర్, కొత్త రంగులు హంగులతో మెరుగులు కూడా దిద్దారు. గత ప్రభుత్వ హయాంలో ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ కు ఈ పేషీని కేటాయించారు. ఇక ఈ పేషీ కోసం గతంలో ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ కూడా ప్రయత్నించారు. ఇక ఈ విషయంలో కాస్త కన్ఫ్యూజన్ రావడంతో పయ్యావుల స్పందించారు. పేషీల విషయంలో ఎలాంటి వివాదం లేదని కేశవ్ క్లారిటీ ఇచ్చారు. ఈ పేషీల గురించి తాను ఎవరితో మాట్లాడలేదన్నారు పయ్యావుల. తనకు ఇది కావాలని ఎవరిని అడగలేదని, ప్రభుత్వం తనకు ఏ పేషీ కేటాయిస్తే అది తీసుకుంటాను అన్నారు. Pawan Kalyan పేషీ జరుగుతున్న ప్రచారంలో నిజం లేదని కూడా ఆయన చెప్పారు. ఆయన ఎక్కడ కావాలంటే అక్కడ పేషీ తీసుకోవచ్చని కూడా ఆయన స్పష్టం చేశారు. సచివాలయం రెండో బ్లాక్లో ఫైనాన్స్ అని ఉన్న స్టిక్కర్ ఎప్పటిదోనని, గతంలో ఇక్కడ ఫైనాన్స్, ప్లానింగ్ శాఖలు ఉండేవని మంత్రి పయ్యావుల కేశవ్ అయితే తెలిపారు. ఒకవేళ Pawan Kalyan కు ఆ పేషీ కావాలంటే తీసుకోవచ్చని కూడా అన్నారు ఆయన. ఇక పవన్ కు ప్రాధాన్యత కూడా ఉంటుంది అని, పేషీ విషయంలో ఎలాంటి ఇబ్బందులు కూడా లేవన్నారు. కొందరు ఉద్దేశపూర్వకంగానే అసత్యాలు ప్రచారం చేస్తున్నారు అని మంత్రి పయ్యావుల చెప్పారు. ఇక సచివాలయంలోని రెండో బ్లాక్ లో ముందుగా రెండు వందల పన్నెండు, రెండు వందల పద్నాలుగు పేషీలు Deputy CM పవన్ కళ్యాణ్ కు కేటాయించారు. ఇక ఆ తర్వాత ఆ పేషీ తనకు కావాలని ఆర్థిక మంత్రి కావాలని అడిగినట్టుగా చర్చ జరిగింది. పవన్ కు రెండు వందల పదకొండు పేషీ కేటాయించినట్టుగా వార్తలొచ్చాయి. దీంతో పయ్యావుల స్పందించి పేషీల విషయంలో ఎలాంటి వివాదాలు కూడా లేవని క్లారిటీ అయితే ఇచ్చారు. వాస్తవానికి Pawan Kalyan సచివాలయంలోని Deputy CM బాధ్యతలు తీసుకోవాలని భావించారు. కానీ పేషీ సిద్ధం కాకపోవడంతో విజయవాడలోని క్యాంపు కార్యాలయంలో ఆయన బాధ్యతలు స్వీకరించిన సంగతి కూడా మనకు తెలిసిందే. Pawan Kalyan పేషీ విషయంలో జాగ్రత్తలు తీసుకోవడంతో ఆ పేషీ నెంబర్కు ఏదైనా సెంటిమెంట్ ఉందా అనే చర్చ కూడా జరుగుతుంది. రెండు వందల పన్నెండు, రెండు వందల పద్నాలుగు నెంబర్ల గురించి కొందరు ఆరా తీస్తున్నారు. మొత్తానికి Pawan Kalyan త్వరలోనే వెలగపూడి సచివాలయంలోని తన పేషీలో అడుగుపెట్టబోతున్నారు. అంతేకాదు, జనసేన పార్టీ నుంచి మంత్రి పదవులు కూడా దక్కించుకున్న నాదెండ్ల మనోహర్, అదేవిధంగా కందుల దుర్గేష్ల పేషీలు పవన్ పక్కన పేషీల దగ్గరగా ఉండేలాగా ప్లాన్ చేశారని టాక్ కూడా వినిపిస్తోంది.